ఒక్క నిమిషం.
ఇది కూడా ఆ పాలకొచ్చి తట్టబడితే ఇది కూడా అదేదో అందు దగ్గర.
అదో టైప్ ఉన్నది
ప్లాస్టిక్ కాదు, సమ్ డిఫరెంట్ ఉంది.
ప్లాస్టిక్ అది వేరే ప్లాస్టిక్.
మీరు ఉపాధి హామీ పని కోసం వచ్చారు. వస్తే మీరు ఎత్తిపోతుంటే దొరికింది.
అది మీరు రికవర్ చేసుకున్నట్టు కొంచెం ఉంటాం కదా. అదే
సరే సరే, ఒకసారి ఎన్ని కాయిన్స్ ఉన్నాయో కౌంట్ చేద్దాం. ఒక్క నిమిషం.
ప్రచారం అంటే వాస్తవానికి అదే వెళ్ళింది. మరి ఇప్పుడు నాకు కూడా నా 10 బంగారం అవి కాయిన్స్ వెళ్ళేయడం నాకు నలుగురు చేసిరంట.
వచ్చిన ఇన్ఫర్మేషన్ రాగానే వచ్చిన రాసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఒకసారి డీటెయిల్స్ రాసుకోండి.
ఇంతమంది మేము ఎవరు తీసుకుంటే ఎవరు ఒక్కరైతేనేమో 20 మంది ఉన్నాము, ఎవరు ఊరుకుంటారు? ఇది ఒక్కటే ఊరుకోవట్లేదు.
ఎందుకంటే ఈడ హనుమాన్లు ఉండే సారు, ఈడ హనుమాన్లు ఉండే ముందు వెనకట.
అన్నీ 60 ఉడిదే ఉన్నది.
అదే బురదలా తురుకొల్ల ఏమో చేసి దేవుని దగ్గర పెట్టినట్టున్నారు. ఇట్లా దర్గా దేవుడు.
తీస్తారా?
నిన్న బుధవారం, నా పేరు రాజిరెడ్డి. ఇంత చదువుతుంటే ఆ బాక్స్ దొరికింది. ఆ బాక్స్ దొరికితే ఈమె తీసి ఇంటికి తీసుకుపోయింది అంతే.
ఎత్తుతుంటే బాక్స్ వెళ్ళింది. ఆ బాక్స్ తీసుకున్నా. తీసుకుంటే మా అబ్బాయి చేతిలో పెడుతుంటే వాళ్ళు ఉండి చేతిలో పెట్టొద్దు, నువ్వు ఉండని పక్కకు అంటే నేను అట్లే తర్వాత పని అయిపోయిన తర్వాత ఇంటికి తీసుకుని వెళ్ళిన, ఆడబెట్టిన. ఇప్పుడు మళ్ళీ ఫోన్ చేస్తే తీసుకొని వచ్చిన సార్ అంతే. అది నేను అందులో ఏముంది కూడా నేను ఉంగరాలు అవి ఉన్నాయి అన్నీ తీసుకొచ్చిన, చూసుకోండి.
అలాగే.
బుధవారం. నా పేరు రాజిరెడ్డి. ఇంత చదువుతుంటే ఆ బాక్స్ దొరికింది. ఆ బాక్స్ దొరికితే ఈమె తీసి ఇంటికి తీసుకుపోయింది అంతే.
ఎవరు మంచిగా మాట్లాడతారు? నిన్న ఈడ ఉన్నోళ్ళు ఎవరో ఒకరు చెప్పు, ఏం చేస్తే ఏమైందో చెప్తే.
కంప్లీట్ డార్క్లో పెడదాం మరి, నీడలో ఎండ వస్తుంది కదా.
ఇంకోటి ఏది? ఎన్ని ఉన్నాయి మొత్తం? 20 కదా.
ఇంకోటి ఇక్కడ.
గడ్డపార తవ్వుతున్నాం. గడ్డపార తవ్వుతుంటే నేను ఎత్తుతున్నా, ఎత్తుతుంటే డబ్బా తట్టలోకి వచ్చింది.
డబ్బా ఉంది అనుకున్నారంట.
మాకు తెలియదు కదా సార్ అది.
మూత ఒకటేనే ఓపెన్ అయింది.
గడపర దాకనే అయితే నేను తట్టలు ఎత్తుతుంటే తట్టలో ఏం కావాలి సార్? జాగా చల్ల మల్లారెడ్డి సార్.
పల్లి గ్రామంలో ఇక్కడ చల్ల మల్లారెడ్డి గారి భూమిలో ఉపాధి హామీ పథకం కింద ఉపాధి కూలీలు పనిచేస్తుండగా చల్ల కవిత మట్టి ఎత్తిపోయేటప్పుడు తనకు పారకు ఒకటి బాక్స్ లాగా ఏదో తలిగిందని చెప్పి చూసింది. చూస్తే అది తీరా చూస్తే అందులో ఒక జాడీలాగా ఉంది, చిన్న జాడీలాగా, బాక్స్ లాగా. ఆ బాక్స్లో దాదాపు ఒక 20 కాయిన్స్, అరబిక్ లాంగ్వేజ్లో మాట్లాడిన 20 అరబిక్ లాంగ్వేజ్ కలిగి ఉన్న ముద్రతో సహా ఒక 20 కాయిన్స్ ఉన్నాయి, 2 రింగ్స్ ఉన్నాయి. అవి గోల్డ్గా నిర్ధారణ కాలేకపోతున్నాం, బ్రౌంజ్ అంటే ఈ వెండి లాగా కనబడుతున్నాయి. అది కొంచెం వెండిలాగా కనబడుతున్నాయి కాబట్టి వాటిని ఇప్పుడు మేము పంచనామా చేసి సేఫ్గా కలెక్టర్ ఆఫీస్ పంపిస్తాం. కలెక్టర్ ఆఫీస్ నుంచి ఆర్కాలజికల్ డిపార్ట్మెంట్కు రిజర్వ్ చేయడానికి పంపించే ప్రయత్నం చేస్తారు. మేము వాటిని ఇప్పుడు ఆ 20 కాయిన్స్, 2 రింగ్స్ను ఆర్కాలజికల్ డిపార్ట్మెంట్కి పంపించడానికి కలెక్టర్ గారికి నివేదిక సమర్పిస్తాం ఈ కాయిన్స్తో యుక్తంగా.
నర్సాయపల్లి గ్రామంలో ఉపాధి హామీ కూలీలు పనిచేస్తుండగా వాళ్లకు పురాతన నాణాలు లభించాయన్న సమాచారం మేరకు మద్దూరు మండలం తహసీల్దార్ గారి మరియు మీ పోలీస్ శాఖ తరఫున మేమందరం ఇక్కడికి వచ్చి విచారించడం జరిగింది. నిన్న ఇక్కడ పొలంలో ఉపాధి హామీ పనులు చేస్తుండగా వాళ్ళు తవ్వే సందర్భంలో ఒక రాతితో తయారు చేసిన ఒక డబ్బా ఒకటి బయటపడ్డదని దాన్ని తెచ్చి కూలీలు చూపించడం జరిగింది. దాన్ని తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో స్థానిక ఒక అవసర వ్యక్తిని పిలిపించి వాటిని చూడగా అవి ఒక వెండి నాణ్యాలుగా వాటిని గుర్తించారు. అదేవిధంగా వాటి అన్నిటి కలిపి వెయిట్ 238 గ్రాములు ఉన్నాయి. అన్ని కలిపి 20 నాణ్యాలు, 2 చేతి ఉంగరాలు ఉన్నాయి. అన్నీ కూడా వెండి సంబంధించిన ఉన్నాయి. వీటిని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారికి ఫోటో పంపించి వారి ద్వారా విచారించగా అవి అసఫ్జాహీ కాలానికి చెందినట్టుగా దాదాపు 350 నుంచి 400 సంవత్సరాల కింద చలామణి ఉన్న నాణ్యాలుగా వాళ్ళు తెలియజేయడం జరుగుతుంది. దీన్ని తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో పంచనామా నిర్వహించి కలెక్టర్ గారికి పంపించి చట్టపరంగా తదుపరి చర్యలు తీసుకునబడతాయి. అదేవిధంగా ప్రజలెవరు కూడా ఇక్కడేదో లభిస్తున్నాయని దీన్ని మళ్ళీ మంత్రాలు తంత్రాలు ఆ విధంగా ఎవరు కూడా ఆ విధంగా ఆలోచించవద్దు. అక్కడ ఎలాంటి వాటికి కూడా ఎట్లా కూడా తవ్వకాలు అయ్యే జరపొద్దు. ఆ విధంగా ఏమైనా చేసినట్లయితే ఎవరికన్నా ఇలాంటివి దొరికితే వెంటనే పోలీస్ వారికి కానీ రెవెన్యూ వారికి కానీ అందజేయాలి. అలాంటి చెడ్డ పనులు చేసి మంత్రతంత్రాలు ఏమైనా చేసినట్టయితే చట్ట ప్రకారంగా వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటాము. ప్రజలెవరు కూడా అలాంటి వాటిని అపోహలు నమ్మవద్దుగా కోరుతున్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNtv Telangana.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.